ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, సో ఇక్కడ ధర్నా చేస్తే కన్నా బీజేపీ పార్టీ వాళ్ళు వచ్చేసి ఇక్కడ
పోలీస్
పోలీస్ బి ఆయా
బయటికి పోయి వాళ్ళు వాళ్ళు
ఎవరు మనోళ్ళ లేరు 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 ఉన్నారు, ఇంకా ఉన్నారు, మాట్లాడుతారు.
మాట్లాడుతురా?
సో మమ్మల్ని ధర్నా చేయనీయకుండా చేస్తున్నారు బీజేపీ పార్టీ వాళ్ళు. మతంతో కూలిపోయి సో ఇలా తయారయ్యారనమాట. వాళ్ళు న్యాయంగా లేరు, మనల్ని న్యాయంగా ఉండనివ్వరు. సో చూశారు కదా మా మీదకి ఎంతమంది దాడికి వచ్చారో. సో అందులో అన్న వాళ్ళు మాట్లాడుతున్నారు అనమాట.